రాష్ట్రంలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు సంబంధించి పరీక్ష తేదీలు అయితే వెలువడ్డాయండి. మార్చి 16 నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. అయితే మీకు ఏ ఏ టైంలో మీరు ఎగ్జామ్ హాల్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ యొక్క సబ్జెక్ట్కి సంబంధించి ఎగ్జాక్ట్లీ మనకి షెడ్యూల్ ఏ విధంగా వచ్చింది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 10వ తరగతి ఎగ్జామ్ ఎవరైతే రాయాలనుకుంటారో తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మీకైతే కొంత ఇన్ఫర్మేషన్ అయితే యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఏపీలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి 16 నుంచి ఏప్రిల్ 1 వరకు కొనసాగనున్నాయండి. పరీక్షల షెడ్యూల్ను ప్రభుత్వం పరీక్షల విభాగం డైరెక్టర్ శ్రీనివాసులు రెడ్డి అయితే శుక్రవారం విడుదల చేశారండి. అంటే నిన్న విడుదల చేశారండి. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల 45 నిమిషాల వరకు కూడా ఈ యొక్క పరీక్షలు అయితే జరుగుతాయండి. భౌతిక రసాయన శాస్త్రాలు కలిపి ఒక పేపర్గా, జీవశాస్త్రం మరో పేపర్గా విడివిడిగా 50 మార్కుల చొప్పున పరీక్షలు నిర్వహిస్తారని చెప్పారండి. అన్ని సబ్జెక్టులకు పరీక్షకు పరీక్షకు మధ్య విరామం వచ్చేలా షెడ్యూల్ని అయితే రూపొందించామని చెప్పేసి చెప్తున్నారు. ఆ యొక్క షెడ్యూల్ కూడా ఒకసారి చూద్దామండి, ఏ విధంగా ఉందని చెప్పేసి. ఇక్కడ చూసుకుంటే కనుక పరీక్షలకు సంబంధించి తేదీలు అయితే మార్చి 16 నుంచి కదండి. ఇక్కడ మొదటి ఎగ్జామ్ చూసుకుంటే కనుక మొదటి భాష కంపోజిట్ తెలుగు పేపర్ అండి. తెలుగు ఎగ్జామ్ అనేది ఇది మార్చి 16 అయితే జరగబోతుంది. ఆ రోజున మార్చి 16 స్టార్టింగ్ ఎగ్జామ్ కింద. ఇక తర్వాత చూసుకుంటే 17 మళ్ళీ ఎటువంటి ఎగ్జామ్ లేదు. ఇక మళ్ళీ 18 అయితే పెట్టారండి. 18 రెండో భాష కింద అయితే పెట్టారండి. మీరు ఏదైతే లాంగ్వేజ్ ఎంచుకుంటారో ఆ యొక్క లాంగ్వేజ్ అయితే వస్తుంది. దాని తర్వాత మళ్ళీ 19 అయితే సెలవు ఇచ్చారండి. 20న మళ్ళీ ఆంగ్లం ఇంగ్లీష్ ఎగ్జామ్ అయితే ఉండబోతుందండి. మళ్ళీ 22, 21న, 22 కూడా లేదండి. మళ్ళీ 23న గణితం అయితే పెట్టారండి. తర్వాత 24 లేదండి, 25 పెట్టారు భౌతిక రసాయన శాస్త్రం ఎగ్జామ్ అండి. తర్వాత 26 లేదు, 27 లేదు, 28న మళ్ళీ ఉంది జీవశాస్త్రం. జీవశాస్త్రం తర్వాత మళ్ళీ 29 అయితే లేదండి ఎగ్జాము, 30ని ఇచ్చారు సాంఘిక శాస్త్రం. తర్వాత 31న ఎగ్జామ్ అయితే పెట్టారు కాంపోజిట్ తెలుగు పేపర్ 2. తర్వాత OSSSC main language సంస్కృతం, మళ్ళీ అరబిక్ పార్ట్స్ పేపర్ 1. తర్వాత ఏప్రిల్ 1న ఇక లాస్ట్ ఎగ్జామ్ అండి, OSSC main language సంస్కృతం, అరబిక్ పార్ట్స్ పేపర్ 2, SSC వృత్తి విద్యా కోర్సు థియరీ. సో ఈ రకంగా పరీక్ష తేదీలు అయితే రిలీజ్ చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క షెడ్యూల్ ప్రకారం అయితే వారి యొక్క ఎగ్జామ్స్కి ముందుగానే ప్రిపేర్ అవ్వండి. సో మార్చి 16 నుంచి అయితే ఈ యొక్క ఎగ్జామ్స్ షెడ్యూల్ అయితే వచ్చినాయండి. 2026 సంవత్సరం సంబంధించి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో అందరూ కూడా ప్రిపేర్ అవ్వండి, మంచి మార్కులు అయితే సాధించండి.